రాజకీయాలలో వ్యక్తిగత అంశాలు మాట్లాడకూడదు, పాలసీ మ్యాటర్స్ పైననే మాట్లాడాలని బలంగా నమ్మేటువంటి వ్యక్తి చల్లా వంశీచంద్ రెడ్డి. రాజకీయ విలువలకు, వ్యక్తిత్వానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తి చల్లా వంశీచంద్ రెడ్డి. నాకన్నా వయసులో పెద్దవారికి, మరీ ముఖ్యంగా మహిళా తల్లులకి అపారమైనటువంటి గౌరవం ఇచ్చేటువంటి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి వంశీచంద్ రెడ్డి. కానీ దురదృష్టవశాత్తు మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మన ప్రత్యర్థుల వ్యవహార శైలి బట్టి మనం కూడా మారాల్సినటువంటి పరిస్థితులు రాజకీయాలలో ఉత్పన్నమవుతాయి. ఆ పరిస్థితే ఇవాళ నన్ను ఈ పాత్రికేయ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం. రెండు విషయాలు వారు గత రెండు మూడు రోజుల్లో ప్రస్తావించడం జరిగింది. మరి సోయుండి మాట్లాడినరా సోయి లేకుండా మాట్లాడినరో తెలియదు, కానీ నన్ను ఆమెనే ఎమ్మెల్యే చేసిందని మాట మాట్లాడింది ఏదో పాత్రికేయ సమావేశంలో. ఇట్లాంటి మెడకాయ మీద తలకాయ లేని మాటలు మాట్లాడితే గౌరవంగా ఉండదు అని డీకే అరుణ గారికి నేను కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నేను హెచ్చరిస్తున్నా. మనం రాజకీయాలలో ఉన్నప్పుడు మనం బాధ్యతతో మాట్లాడాలి, బాధ్యతతో వ్యవహరించాలి. నన్ను కల్వకుర్తి శాసనసభ్యునిగా నాకు టికెట్ ఇచ్చింది రాహుల్ గాంధీ గారు, నన్ను గెలిపించింది కల్వకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం నన్ను గెలిపించింది. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో టికెట్లు నిర్ణయించేటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ, ఎవరికి టికెట్లు ఇవ్వాలనే నిర్ణయించేటువంటి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో డీకే అరుణ లేదు, వంశీచంద్ రెడ్డి ఉన్నాడు. డీకే అరుణకి గద్వాల నుంచి టికెట్ ఇచ్చిన ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో సభ్యుడు వంశీచంద్ రెడ్డి. వాస్తవాలు మాట్లాడితే రెండు వేల పద్నాలుగులో డీకే అరుణకు టికెట్ ఇప్పించిందే వంశీచంద్ రెడ్డి అని నేను చెప్తా. ఎందుకంటే నేను ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో సభ్యుడిని, ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ నుంచి డీకే అరుణ పేరు సిఫారసు చేస్తేనే central election committee D K Aruna గారికి గద్వాల నుంచి శాసనసభకు పోటీ చేయనీకే టికెట్ ఖరారు చేసిండ్రు.
మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మీ గద్వాల ఏమైందో చూసుకో తల్లి, పట్టుమని ఏడు వేల ఓట్లు రాలేదు, నీ పరువు పోయింది గద్వాల. పరువు బోడే కాదు, గద్వాల జనమంతా కూడా చీదరించుకుంటున్నారు. కేవలం గద్వాల జనాలే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ, బీసీ బిడ్డలందరూ కూడా డీకే అరుణ బీసీల ద్రోహి అని కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నారు. నువ్వు మొన్న గద్వాల్లో చేసిన వ్యవహారాన్ని బట్టి మీరు చెప్తారు కదా, మీది బంగ్లా రాజకీయము, మీ కుటుంబానికి ముప్పై వేల ఓట్లు నలభై వేల ఓట్లు నా పేరు చూసి ఓట్లు వేస్తారని. ఎక్కడ పోయినాయి మొన్న గద్వాల ఆ ఓట్లన్నీ? గద్వాల్లో మీరు ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇప్పించుకొని మీ స్వార్థం కోసం, మీ కుటుంబం కా స్వార్థం కోసం మీ అల్లుడైనటువంటి కృష్ణమోహన్ రెడ్డికి పూర్తి మద్దతు ఇచ్చి భారతీయ జనతా పార్టీకి వెన్నుపోటు పొడిచి, ఒక బీసీ బిడ్డకు వెన్నుపోటు పొడిచి మీ రాజకీయ కుతంత్రాలని బయట పెట్టించుకున్నారు. ఇవాళ మహబూబ్ నగర్ ప్రాంత ప్రజలందరూ కూడా మీ యొక్క బీసీ వ్యతిరేక ఆలోచన విధానాన్ని చూసి మిమ్మల్ని అసహించుకుంటున్నారు. నన్ను గెలిపించుడు పక్కన పెట్టు, గద్వాలు ఏమైందో చూసుకొని మరొకసారి చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీలు కూడా నేను చాలా బాధ్యతతో చెప్తున్నా, రెండు వేల పద్నాలుగుగా నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే నేను ఓడిపోవడానికి డీకే అరుణ కుట్ర చేసింది. ఆ కుట్రలని ఛేదించుకొని నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఆ రోజు ఎట్లయితే గద్వాలలో మొన్న బీజేపీకి ద్రోహం చేసిందో, మక్తల్లో ఎట్లయితే బీజేపీకి ద్రోహం చేసిందో, రెండు వేల పద్నాలుగులో కూడా కల్వకుర్తిలో నేను ఓడిపోవడానికి డీకే అరుణ కుట్రలు పన్నింది, కుతంత్రాలు పన్నింది. అయినా కానీ నా ప్రజల ప్రేమతోటి, నా కార్యకర్తల కష్టంతో నేను కల్వకుర్తి నుంచి శాసనసభ్యునిగా గెలిచిన. మళ్ళీ ఈ విషయంలో ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆనాడు కల్వకుర్తిలో అసలు ఏం జరిగింది, ఎట్లా నా ఓటమికి మీరు కుట్రలు చేసిండ్రో అన్నీ కూడా బహిర్గతం చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. డీకే అరుణ కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు నుంచి వంశీ చంద్ రెడ్డి ఏఐసిసి మెంబర్గా ఉన్నాడు. నేను రెండు వేల ఆరు నుంచి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా వంశీ చంద్ రెడ్డి ఉంటే డీకే అరుణకి రెండు వేల పద్నాలుగు దాకా అఖిల భారత కాంగ్రెస్ కమిటీల సభ్యత్వమే లేదు. నా తర్వాత అంటే నేను ఏఐసిసి సభ్యుడిని అయిన తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత డీకే అరుణ ఏఐసిసి సభ్యురాలైంది. నాకన్నా కాంగ్రెస్ పార్టీలా డీకే అరుణ జూనియర్. రెండు వేల తొమ్మిదిలో నేను సిఫారసు చేసే టికెట్ వచ్చింది ఆమెకి, రెండు వేల పద్నాలుగులో నేను సిఫారసు చేస్తే ఆమెకు టికెట్ వచ్చింది. ఆమె ఏదో నేనేదో గొప్పదాన్ని, నాకు పెద్ద పెద్ద కిరీటం ఉందని చెప్పుకుంటుంది. మహిళని గౌరవిస్తున్నాం కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకోవాలని నేను వారికి సూచన చేస్తున్నా. ఇట్లాంటి దొంగ మాటలు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు నేను ఆడ గెలిపించినా ఈడ గెలిపించినా అని మల్లగిన మాట్లాడితే మంచిగా ఉండదని నేను హెచ్చరిస్తున్నా. ఈమెకు మొదట రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ గద్వాల నిలబడితే ఓడిపోతానే భయంతో కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే కొల్లాపూర్కి దోలుకుపోయి పాన్గల్ల జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి పాన్గల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి నిన్ను జెడ్పీటీసీగా గెలిపించారు. మర్చిపోయినావు అరుణమ్మ? పాన్గల్కి నువ్వు లోకల్ ఎట్లయినావు తల్లి? నా పుట్టినిల్లు నారాయణపేట, నా అత్తగారిల్లు గద్వాల అన్నావు, మళ్ళీ పాన్గల్ ఎందుకు పోటీ చేసినావు? ఆ రోజు నారాయణపేటలో ఎందుకు పోటీ చేయలే? గద్వాలు ఎందుకు పోటీ చేయలే? ఆడ జనాలు ఓడగొడతారని కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వస్తే పాన్గల్కి తీసుకుపోయి పాన్గల్లో గెలిపించింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన నీచ రాజకీయ నాయకురాలు డీకే అరుణ. ఎట్లాగూ మేము ఓడిపోతున్నాము, నన్ను అక్కడ గద్వాలలో తిరస్కరించిన ప్రజలు, నా బండారం గద్వాలలో బయటపడ్డది, నేను బీసీ వ్యతిరేకని గద్వాలలో బయటపడ్డది, ఖచ్చితంగా నేను మహబూబ్నగర్లో గెలిచే ప్రసక్తే లేదు, నేను ఓడిపోతున్నా, వంశీచంద్రెడ్డి గెలవబోతుండు, రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది, దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని చూస్తున్నారు, వంశీచంద్రెడ్డి గెలుస్తున్నాడు, ఎట్లా వంశీచంద్రెడ్డిని అడ్డుకోవాలి, మంచోడు, పని చేస్తాడు, ఏం చెప్పలేదు, నా మీద ఏం మాట్లాడుతుంది? ఆమెలాగా పూటకు పార్టీ మారినోని కాదు. ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా, నా పుట్టినిల్లు నారాయణపేట అంటున్నావు కదా, నారాయణపేటకి ఏం చేసినావు తల్లి? నీ పుట్టినిల్లు అయితే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, నారాయణపేటకు ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదని నేను ఇలా అడుగుతున్నా. నీ పుట్టినిల్లు నారాయణపేట అయితే నారాయణపేట నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదు? ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా, మేము అధికారంలోకి వచ్చినాము నారాయణపేటని సస్యశ్యామలం చేయనికే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ పద్నాలుగు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలతోటి కోస్గిలా మేము భూమి పూజ చేసినాము. రెండేళ్లల్లా నారాయణపేటని సస్యశ్యామలం చేసే బాధ్యత నేను, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడున్న శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి తీసుకుంటాము. మేము నీళ్ళు ఇస్తున్నాం నారాయణపేటకి. నారాయణపేట నీ తల్లిగారిల్లు అయితే, నీ సొంతూరు నారాయణపేట అయితే నారాయణపేటకి ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉంటే ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా.
Audio Jungle.